ఈ నెల ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం అలాగే అమావాస్య ఏర్పడబోతుంది ఇదే రోజున పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి గ్రహణ నియమాలు అలాగే అమావాస్య విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది ఫిబ్రవరి పదిహేడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు సూర్యగ్రహణం ఏర్పడుతుంది కానీ ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతక కాలం కూడా వర్తించదు కానీ ఈరోజు అమావాస్య అలాగే పంచగ్రహ కూటమికి ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ నియమాలు పాటించకపోయినా అమావాస్య నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలి ఈ అమావాస్య రోజున భూమి పైన దుష్ట శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం బయట గుమ్మడికాయను కట్టుకోండి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలిసి వస్తాయి కాబట్టి ఈ మంగళవారం తప్పనిసరిగా ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయకు ధూపం వేయండి ఇక మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పుని మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే మీ ఇంటికి పట్టిన అష్టదరిద్రాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కలిసి వస్తాయి ఇక ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి ఈ అమావాస్య రోజున అందులోనూ మంగళవారం నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేయకపోతే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి మీ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా మీ కాళ్ళకి నల్లదారం కట్టుకోండి ఆడవారు ఎడమ కాళ్ళకి మగవారు కుడి కాలుకి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి అనారోగ్యం తొలగిపోయి లక్ష్మి కటాక్షం వరిస్తుంది ఇక ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి అదే విధంగా ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాని ధూపం వేసుకోండి ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ప్రతి అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట కాబట్టి ఈ అమావాస్య రోజున కాకి ఆహారం పెట్టండి మీ పితృదేవతలు సంతోషించి వంశాభివృద్ధి కలుగుతుంది అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికనమైన రోజు కాబట్టి ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవి పటం ముందు రెండు నయ్యి దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఇక మీ కుటుంబం మొత్తానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అలాగే ఈ రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తల స్నానం చేయాలి ఈ అమావాస్య రోజున నీటిలో నల్ల నువ్వులు కలిపి స్నానం చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి నీటిలో కళ్ళుప్పు వేసి స్నానం చేస్తే నరపీడ మొత్తం వెంటనే తొలగిపోతుంది అలాగే నీటిలో రెండు యాలకులు వేసి స్నానం చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం కలిసి వస్తుంది అదేవిధంగా నీటిలో పచ్చకర్పూరం కలిపి స్నానం చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అలాగే అమ్మవారి రోజున తప్పనిసరిగా మీ బీరువాను తడిగుడ్డతో శుభ్రం చేసి బీరువా పైన గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి అమావాస్య రోజున ఇలా చేస్తే అప్పుల బాధలు డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు విపరీతంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ అమావాస్య రోజున మీ పర్సులో రెండు తమలపాకులు పెట్టుకోండి ఇక అనవసరపు ఖర్చులు తగ్గి మీ సంపద బాగా పెరుగుతుంది అలాగే ఈ అమావాస్య నాడు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది కాబట్టి మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పెరుగన్న నివేదించి నమస్కారం చేసుకోండి మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే మీ బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో పచ్చకర్పూరం పెట్టుకోండి బీరువాలో కర్పూరం పెడితే మీ ఇంటికి ధనాకర్షణ పెరిగి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది ఇక ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకండి అమావాస్య రోజున అప్పు ఇస్తే మీ ఇంటి సంపద తరిగిపోతుంది అమావాస్య రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి అలాగే ఈ అమావాస్య నాడు తులసిల దళాలు కోయకూడదు ముఖ్యంగా ఈ అమావాస్య రోజున బియ్యం గోధుమలు మరియు పప్పు ధాన్యాలు కొనకూడదు అలాగే ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకి స్వయం పాకం ఇస్తే చాలా మంచిది ప్రతి అమావాస్య రోజున బ్రాహ్మణులకు దానం చేస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అలాగే మీ భర్త ఆదాయం పెరుగుతుంది ఒక విస్తరాకులో బియ్యం కందిపప్పు బెల్లం అలాగే కొంత దక్షిణను పెట్టి బ్రాహ్మణులకు ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరి మీకు మంచి జరగాలంటే ఈ అమావాస రోజున తప్పనిసరిగా గోమాతకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకోండి గోమాతకు అరటి పండ్లు కానీ ఆకుకూరలు కానీ తినిపిస్తే మీ కోరిక నెల తిరగకుండానే ఖచ్చితంగా నెరవేరుతుంది అయితే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త వస్త్రాలు ధరించకూడదు అలాగే ఇలాంటి శుభకార్యాలు మొదలు పెట్టకూడదు ఇక అమావాస్య రోజున జుట్టు కత్తిరించడం గోలు కత్తిరించడం చేయకూడదు ఇక ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి ఇలా చేస్తే ఇక మీ ఇల్లంతా ధన ప్రవాహంతో నిండిపోతుంది ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ అమావాస్య నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి ఆ దీపం నేనెలో రెండు యాలకులు వేయండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అమావాస్య రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అలాగే మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి మీ కుటుంబం మొత్తానికి సకల శుభాలు కలిసి వస్తాయి ఇక చాలామంది జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది అలాంటి వారు అమావాస్య రోజున నల్ల కుక్కలకి ఆహారం వేయండి ఇలా చేస్తే మిమ్మల్ని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి రావి చెట్టులో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి అలాగే పరమేశ్వరుడు కొలువై ఉంటారు కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు అలాగే వివాహంలో ఆటంకాలు ఏర్పడుతుంటే ఈ అమావాస్య రోజున మర్రి చెట్టుకు పసుపు దారాన్ని కడుతూ ప్రదక్షిణలు చేయండి ఇక మంగళవారం అంటేనే శక్తి స్వరూపిణి అయిన కనకదుర్గమ్మకు ఇష్టమైన రోజు ఈ రోజు అమావాస్య వచ్చింది కాబట్టి ఈ మంగళవారం రాహుకాల సమయంలో మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయ దీపాలు వెలిగించండి ఎలాంటి కష్టమైనా వెంటనే తీరిపోయి అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే ఈ అమావాస్య రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి మీ ఇంట్లో దక్షిణామృత శంఖం ఉంటే ఈ అమావాస్య నాడు ఇంట్లో శంఖాన్ని ఊదండి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి అలాగే ఈ మంగళవారం ఉదయాన్నే ఇంటి యజమాని తలస్నానం చేసి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఇక చెంబడు నీటిలో కొన్ని నల్ల నువ్వులు కలిపి మీ మనసులో పెద్దలను తలుచుకుంటూ ఆ నీటిని కిందకు వదలండి ఈ విధంగా చనిపోయిన పెద్దలకు తర్పణం వదిలితే మీ కుటుంబాన్ని వేధిస్తున్న దోషాలన్నీ వెంటనే తీరిపోయి అఖండ రాజయోగం కలుగుతుంది ఈ విధంగా ఈ అమావాస్య రోజున అమావాస్య నియమాలు పాటిస్తూ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు